ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఆర్డీఓ ఆఫీస్కి పోయి తర్వాత తెలుగుదేశం వాళ్ళు ఏదో భూగబ్జా చేసినట్టు అదంతా అక్కడ పోయి కంప్లైంట్ చేసినట్లు తర్వాత వార్తల్లో చూశాం అసలు నాకు అర్థం కాలేదు తర్వాత వాళ్ళది ఎట్లుందంటే ఐదారు ఐదారు నెలలు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చినా కూడా ఈ ఐదు సంవత్సరాల్లో మేము ఎన్ని కబ్జాలు చేసినా కూడా ఏం మా గురించి పట్టించుకోలేదని మమ్మల్ని అంటే మమ్మల్ని అంటే మాకు దానికి పోయినట్లు ఉంది చూస్తా అంటే మా మా నాన్న మేము కొన్ని అంటే ఇంకా దానికి తగుమైన ఆధారాలు అన్నీ సేకరించిన తర్వాత మా రెవెన్యూ మినిస్టర్ గారితో కూడా మాట్లాడి తర్వాత గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు అన్నీ అయిపోయిన తర్వాత ఏమేమి అక్రమాలు జరిగినాయో పోలేకంటే మమ్మల్ని వీళ్ళు ఊరికే అనిచ్చట్లేరు వీళ్ళే పోయి ఆ తర్వాత అంటే మాకు గుర్తు చేయడం మేము ఐదేళ్లలో ఇన్ని బుక్ కబ్జాలు చేస్తా అంటే ఏం వీళ్ళు పట్టించుకోకుండా ఉన్నారే మీరు మా జోలికి రాండి మా రాండి అన్నట్లు నీళ్ళు పైన అయితే అసలు ఒక ఆరోపణ ఒకటి ఇది చేసేటప్పుడు గతంలో మేము ఎలాంటి పరిపాలన అందించాము మేము ఎంతమంది ఏం చేశాము ఎంతమంది మా నాయకులు ఆకాంక్షించుకున్నారు అనేది కూడా అవినాష్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్ నెంబర్ వన్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీతోనే స్టార్ట్ అవుతాం మేము వాస్ నిజంగా చెప్తున్నాం వాస్తవంగా వాళ్ళ ఫ్యామిలీకి చెందిన వాళ్ళ అబ్బాయి అనారోగ్యం బాలై కొంచెము ఆసుపత్రిలో ఉన్నారు ఈ టైంలో మనం ఈ ల్యాండ్స్ ఇవన్నీ వీటి జోలికి పోతే మానవతా దృక్పథంతో వాళ్ళంతా కొంచెం రికవరీ బాగున్నప్పుడు వాటి జోలికి పోదాం లేని మానవతా దృక్పథంతో మేము వాటి జోలికి పోకుంటే వీళ్ళే పోయి ఆర్డీఓ దగ్గర కంప్లైంట్ చేసేటప్పుడు మా మేము తప్పకుండా మీ కుటుంబ సభ్యులు మీకు సొంతం అన్నగారు అయినటువంటి వాళ్ళు తొండూరు మండలంలో దాదాపు చినకెత్తరపల్లి రోడ్డులో రెండు వందల ఎకరాలు రెండు వందల ఎకరాలు ప్రభుత్వ భూమిని సాగు చేసి మొత్తం ఫోటో చూడండి మీ కుటుంబ సభ్యుడే ఇది వాస్తవం కాదా ఎక్కడ డిబేట్ అయినా తర్వాత రాండి రెండు వందల వాస్తవం కాదా కొనుగోలు వాస్తవం కాదా ఇంకా కొన్ని దీంట్లో అయితే ఎంత దుర్మార్గమైన విషయం అయిందంటే ప్రభుత్వ భూమిని యాభై వేల రూపాయలు రేటు కట్టి యాభై వేల రూపాయలకు ప్రభుత్వం ఒప్పుకున్నట్టు కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ కూడా జరిపినారు ఆ ఘనంగా ఇప్పుడు డెప్త్తుకు పోతే ఆ సబ్ రిజిస్టరు ఆ ఎంఆర్ఓలంతా ఇళ్ళకు పోవాల్సిన పరిస్థితి చేసి పెట్టారు ఇల్లు అంటే అధికారం ఉంది మేమే ముఖ్యమైనది ఎక్కడైనా ప్రభుత్వ భూమి అది చేయాలంటే యాభై వేల రూపాయలు రేటు నిర్ధారించినారు ఆ ఫైల్ పైకి పోవాలా పైకి పోయి పైనుంచి అంతా పోయి రావాలా అది ఏం రాయకుండా వీళ్ళే కన్ఫర్మ్ చేసి యాభై వేలు డబ్బు కట్టించుకొని దాని రిజిస్ట్రేషన్ గవర్నమెంట్ భూమిని రిజిస్ట్రేషన్ చేసిన సందర్భము అవి కూడా వస్తాయి సబ్ రిజిస్టర్లు అవి చేసిన ఎంఆర్ఓలు కూడా ఇంటికి పోయే పరిస్థితిని వీళ్ళ అధికారం ఉపయోగించి ఆ పరిస్థితికి తీసుకొచ్చారు తర్వాత రెండు అతని విషయానికి వస్తాం వాళ్ళ పిఏ రాఘవరెడ్డి ఆయన గురించి మొన్న మాట్లాడుతూ ఎప్పుడు పోలీసులకు నిరంతరం అందుబాటులో ఉంటాడు అట్లాంటివన్నీ అర్ధరాత్రి పోయినారు ఎప్పుడు పిలిచిన వస్తాడనే చెప్పిన ఆయన పిఏ రాఘవ రెడ్డి తర్వాత వాళ్ళ ఊర్లో వాళ్ళ ఊర్లో ఫారెస్ట్ ల్యాండ్ డైరెక్ట్గా ఆక్రమించేసి సాగు చేస్తాను దాని మీద కూడా కంప్లైంట్స్ అన్ని ఇచ్చినాము అది కూడా తొందరలో కూడా కేసు ఫైల్ అయ్యే పరిస్థితి అంటే నువ్వు ఎవరైతే వెనకేసుకొస్తూ రోజు నీ వెనకమ్మడి తిప్పుకొని నీ బదులు అందరికీ ఫోన్లు చేసే మీ పిఏ రాఘవరెడ్డి ఫారెస్ట్ ల్యాండ్ను ఆక్రమించినాడా లేదా మేము నిరూపిస్తాం ఆయన ఫారెస్ట్ ల్యాండ్ ఆక్రమించి దానికి బాగా నచ్చి ఆయన ఐదారు రోజులు ఎప్పుడు మాకు అందుబాటులో ఉంటాడనే పిఏ రాఘవరెడ్డి ఎప్పుడు పోలీసులకు అందుబాటులో ఉంటాడు ఐదారు రోజుల నుంచి సెల్లు స్విచ్ ఆఫ్ ఇది మాయమైపోయినాడు ఏమంటే ఈ ఫారెస్ట్ ల్యాండ్ చేసుకుని అంత అడవులు అంటే నచ్చి అట్టి అడవులు లేకపోయినట్టున్నాడు అది రెండోది తర్వాత మూడోది వివేకానందరెడ్డి కేసులో సహ నిందితుడు మీతో పాటి మా మిత్రుడు అయినటువంటి శంకర్ శంకర్రెడ్డి గారిది దొన్లాగులో దేవిరెడ్డి చైతన్య రెడ్డి పేరుతో ఇంకా పేరుతో దాదాపు గుట్టంతా ముప్పై ఎకరాల అది ప్రభుత్వ భూమి కానీ డీకేట్ భూమి కానీ ఆక్రమించింది వాస్తవమా కాదా ఆ సర్వే నెంబర్లు ఆ ఫోటోలు అన్నీ కూడా ఉన్నాయి అతను ఎవరు ఈ గత మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత గుట్ట గుట్టంతా దొన్లాగ్ గుట్టంతా ఆక్రమించాడు తర్వాత ఇది మీకు అర్థం కాదు తర్వాత నాలుగోది ఏదైతే మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారో ఆయన కూడా వాళ్ళన్న ఆర్డీ ఆఫీస్లో పనిచేస్తూ వాటి ద్వారా కదిరు రూట్లో పదహారు ఎకరాలు ఇప్పటికీ ఆక్రమించుకొని ఉన్నారు డీకేడ్ ల్యాండ్ అది కూడా మేము ప్రూఫ్ చేస్తాం మీరు మాది కాదని స్టేట్మెంట్ ఇవ్వండి మేము పోయి పేదలకు పంచుతాం ఒక దొమ్లాకు కానీ ఒక తర్వాత కదిరి రూట్లోది కానీ మల్లాల ఇంకా మల్యాలలో ఒక అది కూడా వయస్ బంధమైనటువంటి ఒక వ్యక్తి ఎంత ఇంకా అతను చేసిన దారుణాలు అయితే లాస్ట్కు అసైన్మెంట్ లాంట్లో పెట్టి డీకేడ్ పాస్బుక్లు ఇస్తే పాస్బుక్లు అన్నీ కూడా అతని ఇంట్లో పెట్టుకొని మీరు ఎలక్షన్లో మాకు ఓటు వేసినట్టు ప్రూఫ్ అయిన తర్వాతనే మేము మళ్ళీ పాస్బుక్లు రిటర్న్ ఇచ్చామని వాళ్ళని బెదిరించి ఎలక్షన్లకు ముందు ఒక నెల ముందు వచ్చిన పాస్బుక్లను ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇచ్చిన సందర్భం ఇది ప్రజాస్వామ్యంలో ఎంత దారుణమైన విషయమో కౌంటింగ్ అయిపోయినాక ఇచ్చిన అంట ఇంతటి దారుణమైన విషయాలు ఉన్నప్పుడు అవన్నీ వచ్చేసి రెడ్డి గుర్తుకు రాలేదా తర్వాత వేంపల్లి మండలంలో వచ్చి గండి రూట్లో పోయే డిప్లొమా కాలేజ్ దగ్గర దాదాపు మూడు ఎకరాలు డీకేట్ ల్యాండ్ను కూడా ఆ జెడ్పీటీసీ కూడా ఆక్రమించేసి పిఎల్ఆర్ఓలకు రెంట్ ఇచ్చి తర్వాత లీజ్కి ఇచ్చి ఆ లీజ్ డబ్బులు కూడా అతనే తీసుకుంటాను ఇప్పటికే అతని ఆధీనంలోనే ఉంది అంటే ఇవన్నీ మీరు చేసి తర్వాత మేమేదో ఏదో మళ్ళా అంటే మేము ఇందాక వాస్తవంగా చెప్పినట్లు ఆయన ఆ ఉల్లిమెల రూట్లో పది ఎకరాలు ఏదో ఉంది కాడ రెండు వందలు ఉందని కోపంతో ఇదంతా చేసినట్టుంది నాకు అనిపిస్తుంది లేకపోతే మీరు ఇన్ని దారుణాలు చేసి మేము ఇంకా అంటే మేము ఊరికే ఉన్నామనే మీరు పోయి మళ్ళీ మాట్లాడేది చేసేది ఇంకా చిన్న ఇష్యూ కనంపల్లి వాళ్ళని పోయి మీరు పత్రిక వాళ్ళు అడగండి పక్కనే వాళ్ళు చెప్పడము చెప్పులు అరిగిపోయేటట్టు మేము భాస్కరెడ్డి గారి దగ్గరికి తిరిగినాం మా భూములు అన్ని ఆక్రమించుకుంటారా ఈ రూట్లో మాకు ఏదైనా చేయండి అని ఇంకా కదిరి రూట్లో ఒక భూమిని వీళ్ళు ఆక్రమించాలంటే ఇప్పుడు కొత్త స్టైల్ దాంట్లో ఏదన్నా గుడిగా